మరో మహమ్మారి భారత్ను వణికిస్తోంది. కోవిడ్ కంటే డేంజరస్గా, హెచ్ఎంపీవీ వైరస్ కంటే వేగంగా విస్తరిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. కేవలం 2 వారాల్లో 100 మందికి పైగా సోకింది. ఒకరి ప్రాణాలను కూడా బలి తీసుకుంది. పూణేలో పుట్టి ఇప్పుడు దేశాన్ని వణికిస్తోంది. పూణే బోర్డర్ దాటకుండా దాన్ని నియంత్రించేందుకు ఆరోగ్య శాఖ తీవ్రంగా శ్రమిస్తోంది. ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి దాని అంతు చూసేందుకు మోహరించింది. ఒక్కసారి అది సోకితే మనిషిని మంచాన పడేస్తుంది. దాదాపు 6 నుంచి 12 నెలలు మంచానికే పరిమితం చేస్తుంది. అంతటి డేంజరస్ వైరస్ మన పక్కనే కాచుకూర్చుంది. ప్రస్తుతం పూణేలోనే దీని ప్రభావం కనిపిస్తోంది. మనకు తెలియకుండా ఇతర రాష్ట్రాలకు పాకిందా?
మహారాష్ట్రలో Guillain Barre Syndrome జీబీఎస్ కలకలం సృష్టిస్తోంది. కేవలం కేసులే కాదు, మరణాలు కూడా నమోదవుతున్నాయి. షోలాపూర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి జీబీఎస్ కారణంగానే చనిపోయినట్లు వార్తలొస్తున్నాయి. దీంతో ఆరోగ్య శాఖ మరింత అప్రమత్తమైంది. జీబీఎస్ అనేది న్యూరోలాజికల్ డిజార్డర్. శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థపై దాడి చేసి నరాల బలహీనత, తిమ్మిరి, పక్షపాతం వంటి వాటికి దారితీస్తుంది. ఈ వ్యాధికి చికిత్స లేదు సరికదా, కోలుకునేందుకు చాలా సమయం పడుతుంది. అందుకే ఈ వ్యాధి ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు దీని బారిన పడుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతుండటంతో మహారాష్ట్ర ఆరోగ్య శాఖ ఓ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. పూణేలో ఇప్పటి వరకు 101 కేసులు నమోదయ్యాయి. వీరిలో 16 మంది వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్నారు. మృతి చెందిన వ్యక్తి కూడా పూణేలోనే చికిత్స తీసుకున్నారని తెలుస్తోంది. ఈ వ్యాధి లక్షణాలు కలిగిన వారిలో 19 మంది 9 ఏళ్ల కంటే తక్కువ వయసు గలవారని, ఇప్పటి వరకు 50 నుంచి 80 ఏళ్ల మధ్య వయసు గల వారిలో 23 కేసులు నమోదయ్యాయని వైద్యులు తెలిపారు. జనవరి 9న పూణేలోని ఒక ఆసుపత్రిలో చేరిన రోగి మొదటి జీబీఎస్ కేసుగా ఆరోగ్య శాఖ అనుమానిస్తోంది. బాధితుల నుండి తీసుకున్న నమూనాలలో క్యాంపిలోబాక్టర్ జెజుని బ్యాక్టీరియా ఉన్నట్లు పరీక్షల్లో తేలింది. పూణేకు ప్రధాన నీటి వనరు అయిన ఖడక్వాస్లా ఆనకట్ట సమీపంలోని బావిలో ఈ కోలి అనే బ్యాక్టీరియా అధిక స్థాయిలో ఉందని అధికారుల పరీక్షల్లో తేలింది. దీంతో ఈ నీటిని వినియోగించేవారు ముందుగా మరిగించి వినియోగించాలని అధికారులు సూచిస్తున్నారు. బాధితులను కనుగొనేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ప్రత్యేక బృందాలతో సర్వే నిర్వహిస్తోంది. మామూలుగా జీబీఎస్ చికిత్స చాలా ఖరీదైనది. ఒక్కో ఇంజెక్షన్ ధర 20,000 రూపాయల వరకు ఉంటుంది. అందుకే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వాసుపత్రుల్లో ఉచితంగా చికిత్స అందిస్తోంది. జీబీఎస్ అనేది శరీర రోగ నిరోధక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మెదడుకు సంకేతాలను తీసుకువెళ్లే నరాలపై దాడి చేస్తుంది. అయితే ఈ వ్యాధి బారిన పడిన 80% మంది రోగులు సరైన చికిత్స తీసుకుంటే 6 నెలల్లోనే కోలుకుంటారని వైద్యులు చెబుతున్నారు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగనిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయంటున్నారు వైద్యులు. వైరస్ బారిన పడిన వారికి ఒళ్లంతా తిమ్మిరిగా అనిపించడం, కండరాలు బలహీనంగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాదు, డయేరియాకు కారణమయ్యే క్యాంపిలోబాక్టర్ జెజుని బ్యాక్టీరియా జీబీఎస్కు కారణం కావచ్చని వైద్యులు అనుమానిస్తున్నారు. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఆ బ్యాక్టీరియా సోకుతుంది.
దాని బారిన పడిన వ్యక్తుల్లో డయేరియా, పొత్తికడుపు నొప్పి, జ్వరం, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ప్రతి 1000 మందిలో ఒకరికే ఈ పరిస్థితి ఎదురవుతుంటుందని వైద్య వర్గాలు వెల్లడించాయి. జీబీఎస్ బాధితులు మెట్లెక్కడం, నడవడం కష్టమవుతుంది. నరాల బలహీనత, కాళ్లు, చేతులు, ముఖం, శ్వాస, కండరాలు పూర్తిగా పటుత్వం కోల్పోవచ్చు. నరాలు దెబ్బతినడంతో మెదడు నుంచి అసాధారణ సంకేతాలు కనిపిస్తాయి. హార్ట్ బీట్ వేగంగా ఉంటుంది. రక్తపోటులో మార్పు కనిపిస్తుంది. జీర్ణక్రియ సమస్య, మూత్రాశయం నియంత్రణ సమస్యగా మారుతుంది. అయితే ప్రజలు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు వైద్యులు. జీబీఎస్ అంటువ్యాధి కాదని, చికిత్సతో నయం చేయవచ్చని వైద్యులు వెల్లడించారు. బాధితుల్లో 80% మంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత 6 నెలల్లో స్వతహాగా నడవగలరు. మరికొంతమందికి మాత్రం ఆ సమయం ఏడాది లేక అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు. సో ప్రజలు అప్రమత్తంగా ఉండి పలు జాగ్రత్తలు తీసుకుంటే జీబీఎస్ వైరస్ నుంచి తమను తాము కాపాడుకోవచ్చని సూచిస్తున్నారు. ప్రస్తుతం దేశంలో మహారాష్ట్రలో మాత్రమే ఈ వైరస్ వెలుగులోకి వచ్చింది.